Twenty five years silver jubilee celebrations లో ఏమేం ఫుడ్ పెట్టామో ఈ రోజు చూపిద్దాం అనుకుంటున్నాం. ఎవరైనా ముందు నుంచి వస్తారు, కానీ మనం వెనక నుంచి వస్తున్నాం. ఫస్ట్ అయితే పెరుగు అండ్ సాంబార్ అన్నమాట. కెమెరా ముందుకు జరగడానికి అస్సలు ఛాన్స్ ఇవ్వలేదు. వందల మంది జనం ఉండేసరికి రికార్డ్ చేద్దామన్నా పీస్ఫుల్ గా చేయలేకపోయాము, అందుకే ఆఫ్ చేసేసాము. అందరికీ స్వీట్ సర్వ్ చేద్దాం అన్నాను, కానీ మా నాన్న మాత్రం పాలన్నమే కావాలి అని పట్టు పట్టు కూర్చున్నాడు. తో పాటు పప్పు, ఆలు కుర్మా, బగారా అంటూ అన్ని సర్వ్ చేసాం. అందులోనూ కార్తీక మాసం నడవడం వల్ల నాన్ వెజ్ జోలికే వెళ్ళలేదు. ఇంకా టమాటా పచ్చడి అంటూ చాలా వెరైటీస్ సర్వ్ చేశారు. ఇంట్లో ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు అన్నం కానీ కూరలు కానీ మిగిలిపోతే ఏం చేస్తారు? సో మా ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళలో ఎవరైనా ఈవినింగ్ పూట డిన్నర్ ప్లాన్ చేసుకోలేము అనుకుంటే గనక వాళ్ళకి ఇచ్చి పంపించేస్తాం. హ్యాడ్ సెకండ్ ఆప్షన్ కూడా, ఫుడ్ ఎక్స్ట్రీమ్ గా మిగిలిపోతే గనక అనాథాశ్రమానికి కానీ బయట ఉన్న పర్సన్స్ ఎవరైనా తింటాము అంటే వాళ్ళకి సర్వ్ చేసేస్తాము. మీ ఇంట్లో కూడా ఇలా చేస్తూ ఉంటారా? వండిందంతా సరిపోయింది, కానీ మళ్ళీ ఎక్స్ట్రీమ్ గా జనం వచ్చారని మళ్ళీ కుక్ చేసాము, దానికోసం మిగిలిపోయింది ఫుడ్. ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు కదా, ఫార్టీ శారీస్ పర్చేస్ చేశానని. శారీస్ అన్ని కూడా మా ఇంట్లో ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళకి, అసలు కొనుక్కోలేని స్థితిలో ఉన్న వాళ్ళ కోసం అని చెప్పి తీసుకున్నాను. మీ అందరికీ తెలిసిందే, డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి కంగ్రాచులేట్ చేస్తూ ఉన్నారు. ఓ ముందుగానే చెప్తున్నాను, ఎవరైనా నా జోలికి వచ్చి అడ్డమైన కమెంట్స్ చేశారనుకోండి, చూస్తున్నారా మా అన్న బాడీ ఒక్కొక్కరిని ఎగ్గరేసి ఎగరేసి మరి తంతాడు. ఫర్ కిడింగ్ మాత్రమే. అలా అని చెప్పి అడ్డమైన కమెంట్లు చేస్తే అన్నలు ఏమన్నా ఊరుకుంటారా? లే, మా అన్న బాడీ బిల్డింగ్ లో బోలెడన్ని మెడల్స్ తీసుకున్నారు. సెలబ్రేషన్స్ ఫుల్ వీడియో చూడాలా? కింద ట్యాగ్ చేసి ఉంచాను, please go and check out.